breaking news చూస్తున్నాం. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. కూకట్పల్లిలో సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న ఫ్రాన్స్ నుంచి ఇమ్మడి రవి హైదరాబాద్ వచ్చారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ నిర్వహిస్తున్నారు. ఐబొమ్మ వెబ్సైట్ నిండా పైరసీ, ఓటీటీ మూవీలు ఉన్నాయి. తెలుగు సినీ నిర్మాతల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దమ్ముంటే పట్టుకోవాలంటూ గతంలో ఇమ్మడి రవి పోలీసులకు సవాల్ విసిరారు. గత కొంతకాలంగా ఇమ్మడి రవి భార్యతో విడిపోయి ఒంటరిగా ఉంటున్నారు. రవి అకౌంట్లో ఉన్న 3 కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేశారు. ఇక ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయినట్లు తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
గత కొంతకాలంగా చిత్రసీమను ఇబ్బంది పెడుతున్న పైరసీ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఐబొమ్మ పేరుతో ఇంటర్నెట్ లో పైరసీ సినిమాలను అప్లోడ్ చేస్తూ సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ఆదాయాన్ని విపరీతంగా గండి కొడుతూ ఉంది. దీని మీద గత కొంతకాలం నుంచి సినీ నిర్మాతలు సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా పైరసీ చిత్రాలను అప్లోడ్ చేస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేయాలంటూ వేట కొనసాగించారు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు. అందులో భాగంగానే మొదట్లో రీసెంట్ గా కొన్ని వెబ్సైట్లకు సంబంధించి మూవీ రూల్స్ కావచ్చు, అలాగే ఏవైతే కొన్ని వెబ్సైట్ తమిళ్ రాక్స్ అని కొన్ని వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో సినిమాలను పైరసీ చేసి అమ్మకాలు చేస్తున్నటువంటి వెబ్సైట్లను కూడా వాటిని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఐబొమ్మ అనేది పెద్ద సవాల్గా మారింది. ఐబొమ్మను ఖచ్చితంగా బ్యాన్ చేయాలి, ఐబొమ్మను నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేయాలన్నటువంటి డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపించాయి. అలాగే సినీ నిర్మాతలు వరుసగా సిపిని కలవడం జరిగింది. అలాగే క్రైమ్ స్టేషన్ కు సంబంధించిన అధికారులను కలిసి ఫిర్యాదులు కూడా తెలియజేశారు. గత సంవత్సర కాలంలో దాదాపు వందల కోట్ల రూపాయలు నష్టపోవడం జరిగింది ఐబొమ్మ ద్వారా. ఎందుకంటే వచ్చినటువంటి కొత్త సినిమాలను ఇమ్మీడియట్ గా సైట్లలో అప్లోడ్ చేసి భారీగా సినీ నిర్మాతలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఆదాయానికి గండి కొడుతున్న నేపథ్యంలోనే వాళ్ళ మీద ఫోకస్ చేయడం జరిగింది. అయితే గతంలో ఐబొమ్మకు సంబంధించి ఐబొమ్మ మీద ఎలాగైనా సరే చర్యలు తీసుకుంటామంటూ ఒకవైపున పోలీసులు తెలియజేసిన నేపథ్యంలోనే ఏకంగా ఐబొమ్మ నిర్వాహకులు సవాల్ చేయడం జరిగింది. పోలీసులకే సవాల్ విసురుతూ తమను పట్టుకోలేరనేటువంటి కొన్ని కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ప్రధానంగా దృష్టి సారించి దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసరడంతో అప్పటి నుంచి పోలీసులు మరింత శ్రద్ధగా ఎలాగైనా సరే ఐబొమ్మ నిర్వాహకులను పట్టుకోవాలంటూ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేయడం జరిగింది. అందులో భాగంగానే నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన కరీబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ ను నిర్వహిస్తున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ఇప్పటికే అతని అకౌంట్ నుంచి ఇమ్మడి రవి అకౌంట్ నుంచి వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ కు సంబంధించిన బ్యాంక్ ఖాతాలన్నింటిని కూడా ఫ్రీజ్ చేశారు. ఫ్రీజ్ చేసి తనను పట్టుకునేందుకు తనని ఎక్కడికక్కడ మానిటరింగ్ చేయడం జరిగింది. తను ఎక్కడ ఉంటున్నటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని కూడా కనిపెట్టిన తర్వాత తను ఫ్రాన్స్ లో ఉంటున్నాడన్న విషయం తెలుసుకొని ఎలాగైనా పట్టుకోవాలనేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ కు వస్తున్న ఇమ్మడి రవిని కూకట్పల్లిలో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అతని అకౌంట్ లో 3 కోట్ల రూపాయలు ఉన్నట్లు గుర్తించి ఆ అకౌంట్ మొత్తాన్ని కూడా ఫ్రీజ్ చేశారు. సర్వర్లు లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం పోలీసులు చెక్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇమ్మడి రవి భార్యతో విడాకులు తీసుకొని ఒంటరిగా ఉంటున్నట్లు సమాచారం.
రత్నకుమార్, అయితే ఇక మీదట ఐబొమ్మ వెబ్సైట్ కూడా ఉండదనుకోవచ్చా?
అయితే ప్రస్తుతానికి నిర్వాహకుడికి సంబంధించి అంటే ఇందులో ఐబొమ్మ నిర్వహణలో ఇమ్మడి రవి పాత్ర అనేది చాలా కీలకంగా ఉందా, లేకపోతే అతను ఒక ఎంతో మంది సూత్రధారుల్లో అతను కూడా ఒకడా అనే విషయానికి సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంతో మంది వ్యక్తులు విదేశాల నుంచి ఐబొమ్మను ఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మొత్తం ఎంతమంది మాఫియాగా ఏర్పడి ఈ ఐబొమ్మను రన్ చేస్తున్నారు, ఐబొమ్మకు సంబంధించినటువంటి పూర్తిగా ఆ సర్వర్ల లాగిన్ అంతా కూడా ఎవరి చేతిలో ఉంటుంది, ఇమ్మడి రవి చేతిలోనే పూర్తిగా వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుందా, లేదంటే మరొక కింగ్ పిన్ ఎవరన్నా ఉన్నారా, పై స్థాయిలో ఉండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఇంకెవరన్నా ఉన్నారా అనేది కూడా ప్రస్తుతం ఇప్పుడు రవిని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి అతన్ని విచారించిన తర్వాత బ్యాన్ చేసే తనకి సంబంధించిన లాగిన్స్, ఆ సర్వర్ల పాస్వర్డ్లు అన్ని కూడా ఇమ్మడి రవి దగ్గరే ఉన్నాయా, లేకపోతే అతనికి మించినటువంటి కింగ్ పిన్ ఇంకెవరన్నా ఉన్నారా అనేది కూడా ప్రస్తుతం విచారణలో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇమ్మడి రవి దగ్గరే మాత్రం ఆ ఐబొమ్మకు సంబంధించినటువంటి పూర్తి వ్యవహారం అంతా అతని పాస్వర్డ్లు, కంటెంట్, సర్వర్ల లాగిన్ డీటెయిల్స్ అన్ని కూడా రవి దగ్గరే ఉంటే ఖచ్చితంగా అతని ద్వారా ఆ ఐబొమ్మ కంటెంట్ మొత్తాన్ని, ఐబొమ్మను పూర్తిగా బ్యాన్ చేయించినటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ యొక్క ఎంత పెద్ద మొత్తంలో రన్ అవుతున్నటువంటి ఐబొమ్మ నిర్వహణ కేవలం రవి చేతిలోనే ఉండకపోవచ్చు అనే ఒక సమాచారం అందుతోంది కాబట్టి ప్రస్తుతం పోలీసులు, సిసిఎస్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న నేపథ్యంలోనే విచారణలో భాగంగా మరిన్ని వివరాలు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది.
Right Ratna, thank you. Breaking news చూస్తున్నాం. ఇవాళ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ జరగనుంది. ఉదయం 11 గంటలకు తెల్లం వెంకట్రావు వివేకానంద కేసు విచారించనున్నారు. తెల్లం వెంకట్రావుపై వివేకానంద గౌడ్ పిటిషన్ వేశారు. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న తెల్లం వెంకట్రావును వివేకానంద లాయర్లు విచారించనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ఎమ్మెల్యే సంజయ్ జగదీష్ రెడ్డి కేసు విచారణ జరగనుంది. ఎమ్మెల్యే సంజయ్పై జగదీష్ రెడ్డి పిటిషన్ వేశారు. సంజయ్ను జగదీష్ రెడ్డి అడ్వకేట్లు విచారించనున్నారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్, ఇవాళ ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ జరగనున్నట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై ఈరోజు మరొకసారి స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణ చేపట్టే అవకాశం ఉంది. గతంలో మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి 10 మందిపై కూడా చర్యలు తీసుకోవాలి సకాలంలో అంటూ కూడా గతంలో దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పీకర్కి ఆదేశాలు జారీ చేసింది. 3 నెలల్లోపే దీనిపై నిర్ణయం తీసుకోవాలనే ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా టైం కంప్లీట్ అయింది. కానీ ఇప్పటివరకైతే ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపై ఎలాంటి నిర్ణయం కూడా స్పీకర్ తీసుకోలేదు. ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నుంచి సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేశారు. మరికొంత సమయం కావాలని ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నుంచి ఒక అఫిడవిట్ వేశారు. కాబట్టి ఇందులో భాగంగానే ఇక ఎమ్మెల్యేల ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంపై కూడా స్పీకర్ సీరియస్గానే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే మనం చూస్తాం, గతంలో 8 మంది ఎమ్మెల్యేల విచారణ కొనసాగించారు. ఈరోజు మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్స్ మనం చూడొచ్చు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుని ఈరోజు 11 గంటల ప్రాంతంలో స్పీకర్ కార్యాలయంలో అతన్ని విచారించి అతని క్రాస్ ఎగ్జామినేషన్ అతనిపై పిటిషన్ వేసినటువంటి వివేకానంద గౌడ్ ఎవరైతే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ వేశారో వారికి సంబంధించినటువంటి అడ్వకేట్స్తో క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈరోజు కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇక వీరితో పాటు సంజయ్తో పాటు మరోవైపు సంజయ్ మీద వేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి ఈ ఇద్దరిని కూడా ఈరోజు క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే అవకాశం. మధ్యాహ్నం 12 గంటల తర్వాత సంజయ్ వర్సెస్ జగదీశ్వర్ రెడ్డి, ఈరోజు 11 గంటలకు తెల్లం వెంకట్రావు వర్సెస్ వివేకానంద గౌడ్, ఈ నలుగురు యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ ఈరోజు కంప్లీట్ అవుతుంది. ఇక రేపు మరొకసారి గతంలో విచారించినటువంటి ఎమ్మెల్యేని విచారించి త్వరగతిన వీరి యొక్క స్టేట్మెంట్ని నమోదు చేసుకుని తర్వాత స్పీకర్ సుప్రీంకోర్టుకు అఫిడవిట్ రూపంలో వీరి యొక్క నిర్ణయాన్ని వెలువరిచే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎందుకంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపై దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా స్పీకర్ కావాలని కాలయాపన చేస్తున్నారు. దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారు, ఖచ్చితంగా దీనిపై కొట్లాడతామంటూ కూడా మరోవైపు బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి, ఈ విచారణ అంతా కంప్లీట్ అయిన తర్వాత, క్రాస్ ఎగ్జామినేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత, తన న్యాయవాదులు ఇరువురు న్యాయవాదుల క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత స్పీకర్ ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపుకు సంబంధించిన విషయంపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం రాజకీయంగా తీవ్ర ఆసక్తి అయితే నెలకొని చెప్పొచ్చు. ఈరోజు ప్రస్తుతం భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు సంజయ్ ఈ ఇద్దరి యొక్క ఫిరాయింపుకు సంబంధించిన దానిపై కూడా స్పీకర్ విచారణ కొనసాగుతారు. ఈ విచారణ తర్వాత వారి యొక్క పిటిషన్ వేసినటువంటి వారిపై కూడా క్రాస్ ఎగ్జామినేషన్ వారి తరపు న్యాయవాదులతో క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఈరోజు కంప్లీట్ చేసే అవకాశం ఉంది. శాలిని.
సునీల్, అయితే ఈ రోజు విచారణ ఎంతసేపు జరగనుంది? అలాగే తీర్పు కూడా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఎస్, తీర్పు మాత్రం ఇప్పుడే రాదు. ఎందుకంటే కేవలం ఈ యొక్క విచారణ మాత్రం, అంటే వారి స్టేట్మెంట్ నమోదు చేసుకుంటారు, వారిపై పిటిషన్ వేసినటువంటి వ్యక్తుల స్టేట్మెంట్ నమోదు చేసుకుంటారు. ఆ తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ వారి అడ్వకేట్స్తో పాటు వీరి అడ్వకేట్స్ ఇరువురు న్యాయవాదులను కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత స్పీకర్ దీనిపై సుప్రీంకోర్టుకు సీల్ కవర్లో ఒక నివేదికను కూడా సమర్పించే అవకాశం ఉంది. అందులో ఎలాంటి నిర్ణయం ఉంటుంది, ఈ త్వరగతిన ఇప్పుడైతే కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడట్లేదు. ఇంకా కొంత సమయం కావాలంటూ కూడా ఇప్పటికే స్పీకర్ కార్యాలయం నుంచి సుప్రీంకోర్టుకు ఒక అఫిడవిట్ రూపంలో దాఖలు చేశారు. కాబట్టి ఈ మరోవైపు బీఆర్ఎస్ నేతలు మాత్రం కావాలనే స్పీకర్ కాలయాపన చేస్తున్నారు. కేవలం విచారణ పేరుతో ఇదంతా కూడా అంటే కాలయాపన చేస్తూ దీన్ని గడిపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ త్వరగతిన విచారణ కంప్లీట్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు అటు సుప్రీంకోర్టును కూడా మరొక పిటిషన్ కూడా వేసే అవకాశం ఉంది. మరోవైపు తమ ఆదేశాలు, తమ యొక్క విచారణ సమయంలో తమ వాదనలు వినేంత వరకు కూడా దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దంటూ కూడా ఇప్పటికే అటు బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో కేవియట్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. మరి చూడాలి, స్పీకర్ దీనిపై విచారణ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పటికే 8 మంది ఎమ్మెల్యేలు విచారణ కంప్లీట్ అయింది. కేవలం ఇద్దరు మాత్రం, అటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, వీరిద్దరు మాత్రం ఇప్పటివరకైతే స్పీకర్ పంపినటువంటి నోటీసులకు ఎలాంటి వివరణ ఇవ్వలేదు, ఎక్కడ కూడా అఫిడవిట్ దాఖలు చేయలేదు. ఎందుకంటే మనం చూడొచ్చు, దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో అతను ఓటమి పాలయ్యాడు. తర్వాత కడియం శ్రీహరి కూతురు కావ్య ప్రస్తుతం ఎంపీగా ఉంది. అతను కూడా బహిరంగంగా రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో జాయిన్ అయినట్టు కూడా ప్రకటించారు. కానీ వీరు మాత్రం పార్టీలో జాయిన్ అయినటువంటి వీడియోస్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అన్నీ కూడా ఇప్పటికే అటు దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సమర్పించారు. అదేవిధంగా అటు స్పీకర్ కూడా సమర్పించారు. కానీ వీరు మాత్రం ఎక్కడ కూడా తాము పార్టీలో జాయిన్ కాలేదు, కేవలం 3 రంగుల కండవ మాత్రమే తాము కప్పుకున్నామనే బుకాయింపు చేస్తున్నారంటూ కూడా మరోవైపు వస్తున్నటువంటి ప్రచారం. మరి దీనిపై స్పీకర్ వీరి క్రాస్ ఎగ్జామినేషన్ కావచ్చు, వీరిని విచారించిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం రాజకీయంగా తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పవచ్చు. స్పీకర్ నిర్ణయం పైనే తుది నిర్ణయం ఉంటుంది కాబట్టి స్పీకర్ మరి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, సుప్రీంకోర్టుకు ఎలాంటి అఫిడవిట్ దాఖలు చేస్తారు, ఎలాంటి వివరణ ఇస్తారని మాత్రం చూడాల్సింది చెప్పవచ్చు. Shalini.
Right Sunil, thank you.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వాసుపత్రిలో దారుణం జరిగింది. ఇంజెక్షన్ వికటించి 17 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. చిన్నపిల్లల వార్డులో రోజువారీలాగే ఇంజెక్షన్ ఇచ్చారు డాక్టర్లు. ఇంజెక్షన్ ఇచ్చిన అరగంట తర్వాత పిల్లలకు వాంతులు, విరోచనాలు మొదలయ్యాయి. ఐసీయూలో శిశువులకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఒక ఇంజెక్షన్ బదులు మరో ఇంజెక్షన్ ఇచ్చారని డాక్టర్లతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. శిశువుల హెల్త్ కండిషన్పై పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వాసుపత్రిలో దారుణం జరిగింది. ఇంజెక్షన్ వికటించి 17 మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. చిన్నపిల్లల వార్డులో రోజువారీలాగే ఇంజెక్షన్ ఇచ్చారు డాక్టర్లు. ఇంజెక్షన్ ఇచ్చిన అరగంట తర్వాత పిల్లలకు వాంతులు, విరోచనాలు మొదలయ్యాయి. ఐసీయూలో శిశువులకు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఒక ఇంజెక్షన్ బదులు మరో ఇంజెక్షన్ ఇచ్చారని డాక్టర్లతో తల్లిదండ్రులు వాగ్వాదానికి దిగారు. శిశువుల హెల్త్ కండిషన్పై పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఓ కారు బీభత్సం సృష్టించింది. అర్ధరాత్రి సమయంలో అతివేగంగా దూసుకొచ్చిన కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. అనంతరం బోల్తా పడింది. కార్ డ్రైవింగ్ చేస్తున్న యువతి గాయపడింది. ప్రమాద సమయంలో ఎయిర్ బెలూన్లు ఓపెన్ కావడంతో యువతికి స్వల్ప గాయాలయ్యాయి. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కారులోని డ్రైవింగ్ సీటులో ఇరుక్కున్న ఆమెను అద్దాలు ధ్వంసం చేసి బయటకు తీశారు. మద్యం మత్తులో యువతి కారు నడిపినట్లు గుర్తించారు పోలీసులు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఓ కారు బీభత్సం సృష్టించింది. అర్ధరాత్రి సమయంలో అతివేగంగా దూసుకొచ్చిన కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. అనంతరం బోల్తా పడింది. కార్ డ్రైవింగ్ చేస్తున్న యువతి గాయపడింది. ప్రమాద సమయంలో ఎయిర్ బెలూన్లు ఓపెన్ కావడంతో యువతికి స్వల్ప గాయాలయ్యాయి. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కారులోని డ్రైవింగ్ సీటులో ఇరుక్కున్న ఆమెను అద్దాలు ధ్వంసం చేసి బయటకు తీశారు. మద్యం మత్తులో యువతి కారు నడిపినట్లు గుర్తించారు పోలీసులు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు అధికారులు.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఫిర్యాదులు రావడంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రిజిస్ట్రేషన్లతో సంబంధం లేని 10 మందిని గుర్తించి వారి నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ పరంజ్యోతి ఇంట్లో సోదాలు చేపట్టారు. సోదాల్లో నగదు పట్టుబడగా ఇంట్లో నగదు దొరికింది. అయితే దొరికిన డబ్బు తనది కాదని, తన భర్తకు సంబంధించిన డబ్బని సబ్ రిజిస్ట్రార్ పరంజ్యోతి చెప్పినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇంట్లో గుర్తించిన నగదుపై దర్యాప్తు చేస్తున్నట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు.
సబ్ రిజిస్ట్రార్ జహీరాబాద్లో సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. మేము వచ్చేసరికి ఈ ఆఫీస్లో సుమారు 10 మంది ప్రైవేట్ పర్సన్స్ ఆఫీస్లో ఉన్నారండి. జహీరాబాద్ ఆఫీస్లో ఈ రిజిస్ట్రేషన్ సంబంధించినప్పుడు ఈ ప్రైవేట్ పర్సన్ని ఈ కన్సర్న్ ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ ఎంటర్టైన్ చేయకూడదు, రానియకూడదు. ఎవరైతే రిజిస్టర్ చేస్తున్నారో అమ్మేవాళ్ళే కొనేవాళ్ళే వాళ్ళే రావాలా. కానీ ఈ 10 మంది ఈ ఆఫీస్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర సో 42,300 క్యాష్ దొరికింది. అది సీజ్ చేస్తున్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్. ఇంకా ఈ ఆఫీస్లో 113, సుమారు 113 డాక్యుమెంట్స్ డిస్బర్స్ కాలేదు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకు ఇవ్వాలా, ఇంకా ఇవ్వలేదు, అట్లనే ఉన్నాయి. ఇంకా దాంట్లో కూడా చూస్తున్నాము. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంట్లో చేసామండి. It is going on, investigation నడుస్తుందండి. అది అయిపోయిన తర్వాత చెప్తాను. తర్వాత మన ఎస్ఆర్ఓ గారి ఇంట్లోనే.
కోల్కతాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎజ్రా స్ట్రీట్లో మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న 17 ఫైర్ ఇంజన్లు మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నాయి. సమీప భవనాలకు మంటలు వ్యాపిస్తుండటంతో చుట్టుపక్కల వారిని తరలిస్తున్నారు. కోల్కతాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఎజ్రా స్ట్రీట్లో మంటలు ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న 17 ఫైర్ ఇంజన్లు మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నాయి. సమీప భవనాలకు మంటలు వ్యాపిస్తుండటంతో చుట్టుపక్కల వారిని తరలిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు జరిగింది. ఈ ఘటనలో 9 మంది మృతి చెందగా 30 మంది గాయపడ్డారు. మృతి చెందిన వారు పోలీసులు, ఫోరెన్సిక్ సిబ్బంది అని అధికారులు తెలిపారు. ఇటీవల ఫరీదాబాద్ ఉగ్ర కుట్రకు సంబంధించి స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాల నుంచి శాంపిల్స్ తీస్తుండగా బ్లాస్ట్ జరిగింది. పేలుడుతో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. దట్టమైన పొగ వ్యాపించింది. శిథిలాల కింద పలువురు చిక్కుకున్నారు. రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. పేలుడు ధాటికి దాదాపు 300 మీటర్ల దూరంలో శరీర భాగాలు పడ్డట్లు స్థానికులు పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్లో పార్కింగ్లో ఉన్న పలు వాహనాలకు మంటలు అంటుకున్నాయి. ఇటీవల హర్యానా, జమ్మూ కాశ్మీర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఫరీదాబాద్లోని ఓ ఇంట్లో సోదాలు నిర్వహించారు. అక్కడ 360 కిలోల పేలుడు పదార్థాలతో పాటు పలు ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకుని నౌగాం పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ పేలుడు పదార్థాల నుంచి శాంపిల్స్ సేకరిస్తుండగా బ్లాస్ట్ జరిగిందని అధికారులు పేర్కొన్నారు. పేలుడు జరిగిన ప్రాంతం నుంచి మృతదేహాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. చనిపోయిన వారిని ఇంకా గుర్తించలేదన్నారు. శ్రీనగర్లోని పోలీస్ కంట్రోల్ రూమ్కు మృతదేహాలను తరలించారు. 24 మంది పోలీసులు, 4 పౌరులు శ్రీనగర్లోని పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్లు అధికారులు చెప్పారు. భారీ పేలుడుతో పోలీస్ స్టేషన్ భవనం ధ్వంసమైంది. చిన్న చిన్న పేలుళ్లు వరుసగా చోటు చేసుకోవడంతో రెస్క్యూ ఆపరేషన్కు ఆటంకం కలిగినట్లు అధికారులు చెప్పారు. పేలుడుకు గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేపట్టారు. తిరుమల శ్రీవారిని భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి దర్శించుకున్నారు. 2025 మహిళల క్రికెట్ వరల్డ్ కప్లో భారత జట్టు ఘన విజయం సందర్భంగా ఆమె శ్రీవారిని దర్శించుకున్నారు. శుక్రవారం రాత్రి కాలినడకన తిరుమల చేరుకున్న శ్రీచరణి ఈ ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారికి తలనీలాలు సమర్పించి స్వామివారి దర్శనం చేసుకున్నారు. శ్రీవారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో శ్రీచరణికి వేదాశీర్వచనం అందించి అర్చకులు అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్, హ్యాపీగా ఉంది.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బీదర్ రహదారిపై దారి దోపిడీ చేస్తున్న దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నెల 10న మసాలా లోడుతో వెళ్తున్న ఓ పాన్ మసాలా లారీని న్యాల్కల్ మండలం వద్ద అడ్డుకుని దోపిడీకి పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు జహీరాబాద్ డీఎస్పీ సైదా నాయక్ తెలిపారు. ప్లాన్ ప్రకారమే పాన్ మసాలా లోడును దోపిడీ చేయాలని 10 మంది దోపిడీ దొంగల ముఠా నిర్ణయించిన గంగువార్ చౌరస్తా వరకు రాగానే లారీని అడ్డగించి బస్ డ్రైవర్ సహా మరో ఇద్దరిపై దాడికి పాల్పడినట్లు వెల్లడించారు. లారీని ఖాళీ చేసి చిరాగ్పల్లి వదిలి వెళ్లారని, నిర్బంధించిన డ్రైవర్ల ద్వారా దారి దోపిడీ దొంగల విషయం బయటపడిందని చెప్పారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను అదుపులోకి తీసుకున్నామని, మరో 8 మంది దొంగల కోసం గాలిస్తున్నట్లు వెల్లడించారు.
ఒక 6 మెంబర్స్ రెడ్ కార్లో, బ్రిజా కార్లో ఫాలో చేసుకుంటూ వచ్చి బీదర్ నుంచి వాళ్ళు ఒక ముగ్గురు స్కూటీ మీద రావటము, ఈ వచ్చి ఆ లారీని ఆపేసి మన అవుట్స్కట్స్లో మన హద్నూర్ అవుట్స్కట్స్లో తీసుకుపోయి ఆ లారీ డ్రైవర్లందరినీ కిందికి దింపేసి కొట్టి ఆ సెల్ ఫోన్ తీసుకొని వాళ్ళ కారులోనే ఒక ఇద్దరిని A5 Mahfuz plus మన అబ్దుల్ కరీంని ఇచ్చి జహీరాబాద్లో డిటైన్ చేయడం జరిగింది. ఆర్కే ప్రోడక్ట్ కంపెనీ మేనేజర్ మనం కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద జహీరాబాద్ రూరల్ సిఐ హనుమంతు గారు, ఎస్ఐ సుజిత్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. గంగ్వార్లో ఒక వ్యక్తిని అబ్దుల్ కరీంని పట్టుకొని విచారణ చేస్తే అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ lorry Chiragpalli border RTO check post దగ్గర ఉందని చెప్పడం జరిగింది. ఆ తీసుకొని పోయి ఆ లారీని ఆ కన్ఫెషన్ పంచనామా సీజ్ చేసుకుని రావడం జరిగింది. ఇట్లాననే నేరస్తుడు నాకు తెలుసు బీదర్ అతను, నేను చెప్తానని కన్ఫెస్ చేస్తే చూపిద్దుబాని తీసుకొని మేము వస్తుంటే ఉసెల్లి చౌరస్తా దగ్గర అతను ఉండటం గమనించి అతను చూపించడం జరిగింది. అతన్ని పట్టుకొని మళ్ళీ అతని ఇంట్రాగేషన్ చేస్తే అతను కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళతో పాటు ఈ యొక్క మొత్తం కలిసి 10 మంది ఈ కేసులో ఇన్వాల్వ్ జరగటం.
కడప జిల్లా లింగాల మండలంలో కేబుల్ వైర్లు చోరీ చేస్తున్న ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. మురారి చింతల క్రాస్ రోడ్ వద్ద వీరిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. వారి వద్ద నుండి ఓ ఆటో, విద్యుత్ మోటార్, కేబుల్ వైర్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కేబుల్ వైర్లు చోరీకి పాల్పడుతున్న నిందితులు ప్రొద్దుటూరుకు చెందిన జమ్మయ్య, నాగరాజుగా గుర్తించారు. నిందితులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు వెల్లడించారు.
సంవత్సరం కిందట మీరు అన్నది వాస్తవమే. దగ్గర దగ్గర day offences, night offences, houses ని టార్గెట్ చేసుకుని చేశారు. దాంట్లో 6 మందిని ఆ రోజుల్లో అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. ప్రాపర్టీ కూడా రికవరీ చేసినాము. 6 మంది సుమారుగా ఒక 10-15 ఇల్లులు కొట్టారు వాళ్ళు. అది మీ అందరికీ తెలిసి ఉండేది. ఆ ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అది కోర్టులో డిపాజిట్ చేశాము. ఇది కూడా కొద్దిగా ఇదే ఈ వైర్ అఫెండర్స్ కొత్తగా ఈ మన బార్డర్ గతంలో కూడా ఈ వైర్ సంబంధించినటువంటిది మన తాడిపత్రిలో ఒక నలుగురు ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాంతో ఆగినాయి. వారిని కూడా విచారించాము. బట్ వారు వచ్చినట్లు కానీ ఈ నేరాలు చేసినట్లు కానీ ఎక్కడ అగుపించలేదు. ఇది కొత్త బ్యాచ్ కాబట్టి ప్రొద్దుటూరు.
రెండవ రోజు విశాఖ సిఐఐ సదస్సులో సీఎం chandrababu మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
I am confident, I am very happy. By today evening, we will cross 20 lakh investment for the last 18 months. We are going to create 20 lakhs plus jobs within 3 years, 4 years time. Raymond is known for their brand, precision, and also perfection. Even execution, they promised me. By 27, they are going to complete all three projects. I am very happy. Your time is only 2 years. Now zero date started. I am confident with your reputation, you are going to complete it. Now with all these things, if you can see here, Rayalaseema is positioned with high-tech industries. Space city is coming, drone city is coming. Now Kia Motors already existing, Electronic city is going to come, aerospace and also defense corridors are going to come. With all these things, we are going to take next level of development. Even in Rayalaseema, green energy, wind, especially solar, wind, and also pumped storage. Now we are going further storage, that is battery. Battery rates are falling. It is a big advantage for us. Because of all our advantages now, Visakhapatnam is going to become data hub for the world, not for India, for the world it will be data hub. That is the advantage we are getting. I really appreciate our friends. With their investment, it is one more milestone for aerospace. India is capable of producing aircrafts. As on today, if you see, lot of demand. Indians' purchasing capacity is increasing. Traveling is increasing. We need more and more crafts. And at the same time, we are not getting aircrafts now. There is a shortfall. If you order today, it is coming 7 to 8 years afterwards. That is mismatch between demand and production. Demand is more, production is less. India is capable. If you see here today, 60% of GCCs are in India.
That means 60% we are doing engineering works, background, everything. Basing on that engineering, globally they are building factories or they are building aircrafts, everything. So why can't we build in India now? Then final product we can export. That stage is not far away. It is going to happen. I am very happy again and again. Always Raymond's stands with the perfection. If they say something,